ఇక్కడ హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయం మొదటి వచనంలో ఏమనుందంటే, విశ్వాసమనున్నది అంటే ఇక నీ కన్నులతో చూడకుండానే, చెవులతో వినకుండానే, నీ దేహంతో స్పర్శించకుండానే నువ్వు ఒక దానికోసం ఎదురు చూస్తున్నావు. దాన్ని విశ్వాసం అంటారు. అయితే ఈ విశ్వాసానికి రెండు విషయాలు ఉన్నాయి అక్కడ చూడండి. విశ్వాసం అన్నది నిరీక్షింపబడి వాటి యొక్క నిజ స్వరూపం. నువ్వు దేనికోసమో ఎదురు చూస్తున్నావు. దేవుని అంగీకరించిన సమాజము దేవుని రాజ్యం కోసం ఎదురు చూస్తున్నారు. అది నిరీక్షింపబడి వాటి యొక్క నిజ స్వరూపం అంటే ఆంగ్ల బైబిల్లో ఈ విధంగా రాయబడి టైటిల్ డీడ్ అను. ఒక పొలం కొంటే దస్తావేజు ఉంటుంది. ఒక స్థలం కొన్న, వ్యాపారాన్ని కొన్న, మరి ఇంటిని కొన్న, వాహనాన్ని కొన్న దానికి ఒక ఆధారం ఉంటుంది, రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్. నీవు నేను విశ్వాసి, యేసు ప్రభువును అంగీకరించిన వ్యక్తి దేవుని రాజ్యంలో ప్రవేశిస్తాడు అనటానికి దస్తావేజు ఏమిటంటే నీకు నాకు హృదయంలో ఉన్న విశ్వాసం. హృదయంలో ఉన్న విశ్వాసము, నువ్వు దేవుని రాజ్యంలో పాలుపంపులు పొందుతావు, దేవుని రాజ్యంలో నివసిస్తావు, దేవుని మరణం, బలియాగం, పునరుత్థానం నీ కోసమే అని తెలియచేసే ఒక దస్తావేజు. అదేమిటంటే హృదయంలో ఉన్న విశ్వాసం. మరి ఆ విశ్వాసం అనేది ఇంకా నువ్వు కనులతో చూడలా, దేహంతో స్పర్శించలా. మరి అటువంటి నిశ్చయత దేవుడు మనకిచ్చాడు. రెండో చూడండి, అక్కడ రెండో భాగం ఏమనుందో, అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నది. ఇంకా దేవుని రాజ్యం చూడలా, స్వర్గంలో ప్రవేశించలా, అయినా దేవుని రాజ్యం ఉంది, నేను దేవునితో బ్రతుకుతాను, ఈ మరణం నాకు ముగింపు కాదు, ఈ జీవితం ఇంతటితో ఆగిపోదు. దేవుడు నిర్ణయించి నిశ్చయించి నా కోసం ఉచితముగా అనుగ్రహించినటువంటి రక్షణ మరి ఏమనుందండి? అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువై ఉంది. దేవుని రాజ్యాన్ని చూడలేకపోతున్నావేమో, స్వర్గమా ఏమోనండి, ఎవరికి తెలుసు, ఎవరు చూశారు, ప్రస్తుతానికి భూమి మీద బ్రతకాలి కదా అని అనుకుంటాం మనం కూడా. కానీ నీ హృదయంలో ఉన్న విశ్వాసం ఇంకా నువ్వు చూడకపోయినా దేవుని రాజ్యానికి రుజువు ఏమిటంటే నీ హృదయంలో నా హృదయంలో ఉన్న విశ్వాసమే. దేనికి రుజువు అంటే దేవుని రాజ్యానికి రుజువు. మరి మీలో ఎవరికైనా విశ్వాసం ఉందా, నమ్మకం ఉందా? సహజంగా మనుషులు చూచిన వాటిని విశ్వసిస్తారు, నమ్ముతారు. చూడని వాటిని అంగీకరించలేరు. కానీ దేవుని విషయానికి వస్తే, దేవుని లేఖనం చూస్తే, దేవుడు ఉన్నాడని నమ్మటానికి, దేవుని రాజ్యం ఇస్తాడని నమ్మటానికి నీకు దేవుడు రుజువులు ఏం చూపించాల్సిన పని లేదు. అది దేవుని స్థాయి. దేవుడేమిటో నీకు అర్థం అవ్వాలంటే సృష్టింపబడిన వస్తువులను చూచుట వలన తేటపడుచున్నదని లేఖనములో రాయబడి ఉంది. దేవుడున్నాడని నిన్ను ఒప్పించి, నిన్ను బ్రతిమాలి, నీకేయో మాయ మాటలు చెప్పి, నీకేవో ఆశ చూయించి చెప్పాల్సిన అవసరం ఎవరికి లేదు. నువ్వు ఆలోచించాలి. సృష్టిని చూడు, ఆకాశాన్ని చూడు, జలచరములను చూడు, మరి ఈ విశాలతను చూడు, నీకు అర్థమైంది దేవుడు ఉన్నాడని. మరి మనుషులు దేవుని విశ్వాసం ఉంచుతారు కొద్దిమంది, కొద్దిమంది నమ్ముతారు. మరి మీరు దేవుణ్ణి నమ్ముతున్నారా, విశ్వాసం ఉంచారా? సహజంగా ఏమంటారంటే,